మధ్యప్రాచ్యంలో మారుతున్న రాజకీయ సమీకరణాలకు అద్దం పడుతూ ఇరాన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇన్నాళ్ళు సైనిక అవసరాల కోసం రష్యాపై ఆధారపడిన టెహ్రాన్ ఇప్పుడు చైనా వైపు చూస్తుంది. ఇటీవలే అమెరికా, ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడులను సమర్థవంతంగా ఎదుర్కోవటంలో విఫలమైన ఇరాన్ తన వాయుసేనను ఆధునీకరించేందుకు చైనా నుంచి జే టెన్ సి యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు చర్చలు వేగవంతం చేసింది. రష్యాతో కుదుర్చుకున్న Sukhoi S U thirty five fighter జెట్ల ఒప్పందం ముందుకు సాగపోకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అంతర్జాతీయ మీడియా తెలిపింది. గత నెలలో ఇజ్రాయెల్, అమెరికాకు చెందిన యుద్ధ విమానాలు ఇరాన్ గగనతలంలోకి ప్రవేశించి దాడులు చేసినప్పుడు ఇరాన్ వాయుసేన పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. కనీసం ఒక్క విమానాన్ని కూడా గాల్లోకి పంపి ఎదురుదాడి చేయలేకపోయింది. ఈ ఘటనతో ఆంక్షల కారణంగా దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకోని ఇరాన్ వాయుసేన బలహీనత ప్రపంచానికి వెల్లడైంది. ప్రస్తుతం ఇరాన్ వద్ద ఉన్న విమానాల్లో చాలా వరకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ విప్లవానికి ముందు అమెరికా నుంచి కొనుగోలు చేసిన F four, F five, F fourteen Tomcat వంటి పాత తరం విమానాలే ఉన్నాయి. వీటిలో చాలా వరకు పనిచేయని స్థితిలో ఉన్నాయని the military balance రెండు వేల ఇరవై ఐదు నివేదిక పేర్కొంది. ఈ నేపథ్యంలో వాయుసేనను బలోపేతం చేసుకోవడంపై ఇరాన్ దృష్టి సారించింది. వాస్తవానికి ఇరాన్ రెండు వేల ఇరవై మూడులో రష్యాతో యాభై సుఖోయి ఎస్యు ముప్పై ఐదు యుద్ధ విమానాల కోసం ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఇప్పటి వరకు కేవలం నాలుగు శిక్షణ విమానాలు మినహా ఒక్క ఫైటర్ జెట్ను కూడా మాస్కో సరఫరా చేయలేకపోయింది. ఒప్పందం అమలులో తీవ్ర జాప్యం జరుగుతుండటంతో విసిగిపోయిన ఇరాన్ ప్రత్యామ్నాయంగా చైనా వైపు చూస్తుంది. రష్యా ఎస్యు థర్టీ ఫైవ్ విమానాలతో పోలిస్తే చైనాకు చెందిన జే టెన్ సి విమానాల ధర కూడా తక్కువ. ఒక్కో విమానంపై దాదాపు నలభై నుండి అరవై మిలియన్ డాలర్ల వరకు ఆదా అవుతుందని అంచనా. ఈ కారణాలతోనే టెహ్రాన్ ఇప్పుడు బీజింగ్తో చర్చలకు ముమ్మరం చేసినట్లు the Moscow Times, R B C Ukraine వంటి వార్తా సంస్థలు తెలిపాయి. చైనాకు చెందిన చెంగ్డు ఏరోస్పేస్ కార్పొరేషన్ అభివృద్ధి చేసిన J ten C four point five తరం మల్టీరోల్ ఫైటర్ జెట్. దీనిని విగరస్ డ్రాగన్, శక్తివంతమైన డ్రాగన్ అని కూడా పిలుస్తారు. అత్యాధునిక A E S A electronic active stand array radar వ్యవస్థ దీని సొంతం. ఇది శత్రు లక్ష్యాలను గుర్తించడం, జామింగ్ను తట్టుకోకపోవడం వంటివి సహాయపడుతుంది. అంతేకాకుండా గగనతలంలో అత్యంత చురుగ్గా కదలగల సామర్థ్యం దీనికి ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా పాకిస్తాన్ వద్దనున్న పిఎల్ ఫిఫ్టీన్ అనే సదూర లక్ష్యాలను ఛేదించగల క్షిపణులను ఇది ప్రయోగించగలదు. గతంలో భారత్పై పాకిస్తాన్ ఈ క్షిపణులను వాడినట్లు వార్తలు వచ్చాయి. ఈ ఒప్పందం కనుక కార్యరూపం దాల్చితే ఇరాన్ వాయుసేన సామర్థ్యం గణనీయంగా పెరగడమే కాకుండా టెహ్రాన్, బీజింగ్ మధ్య రక్షణ సంబంధాలు కొత్త పుంతలు తొక్కినట్లు అవుతుంది.